ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు విజయదశమి శుభాకాంక్షలు. నవరాత్రులలో తొమ్మిదవ రోజు మహర్నవమి. ఈ యొక్క పర్వదినాన అమ్మవారు మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుని సంహరిస్తుంది. మహిషాసుర మర్దినిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అమ్మవారిని మనము ఆ రోజున మహిషాసుర మర్దిని స్వరూపంలో అమ్మవారిని మనం పూజిస్తాము, ఆరాధిస్తాము. ఆ రోజున జపించవలసినటువంటి మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మహోన్నతమైనటువంటి విశిష్టమైనటువంటి మంత్రం. ఓం ప్రణవ బీజాక్షరం, అనంతమైనటువంటి శక్తిని మన లోపల పెంచేటటువంటి బీజాక్షరమే ప్రణవ బీజాక్షరమే ఓం. ఐం కవిత్వ శక్తికి, విద్యాసిద్ధికి, జ్ఞానసిద్ధికి ప్రతీక ఐం. హ్రీం అనంతమైనటువంటి శక్తికి, సామర్థ్యానికి ప్రతీక హ్రీం, శక్తి బీజాక్షరం అంటాం. శ్రీం మనకు సంపద, ఐశ్వర్యము, సంపూర్ణ ఆరోగ్యము కావాలి. ఈ యొక్క శ్రీం అనేటటువంటి అక్షరము ఐశ్వర్యానికి, సంపూర్ణ ఆనందానికి, అభీష్ట సిద్ధికి కూడా కారణమవుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓ జగజ్జనని నీకు నమస్కృతులు అని అర్థం. ఈ విధంగా మీరు మహర్నవమి రోజున అమ్మవారి యొక్క మహామంత్రం ఉదయం నుండి రాత్రి వరకు కూడా మీరు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. మరి ఈ యొక్క మహర్నవమి రోజున అమ్మవారిని ఏ విధంగా పూజించాలి? మీ గృహములో అమ్మవారికి సంబంధించిన చిత్రపటాన్ని దుర్గామాత, కాళీ, చండి, శ్యామల, వారాహి, ఏ అమ్మవారి యొక్క చిత్రపటాన్నైనా సరే మీరు మహిషాసుర మర్దిని స్వరూపిణిగా భావన చేస్తూ ఆ యొక్క అమ్మవారికి పంచోపచార పూజలు ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవతాభ్యో నమః, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అంటూ మీ శక్తి కొలది ఏదైనా ఒక మహానైవేద్యాన్ని మీరు సమర్పణ నైవేద్యాన్ని సమర్పణ చేయండి అమ్మవారికి. ఈ విధంగా పంచోపచార పూజ చేసి ఈ మంత్రాన్ని మీరు జపం చేయండి. అలాగే మహర్నవమి రోజున మనము యంత్రాలకు పూజ చేస్తాం. దీన్ని ఆయుధ పూజ అంటాం. ఆయుధ పూజకు సంబంధించి మన దృక్సిద్ధాంత పంచాంగంలో మనము కొన్ని సమయాలను ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆయుధ పూజ ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట నాలుగు నిమిషాల లోపులో చేసుకోవాలి. సాయంత్రం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఒక్క నిమిషం లోపులో మాత్రమే ఈ యొక్క ఆయుధ పూజ చేసుకోవాలి. ఈ ఆయుధ పూజ అంటే మీకు వాహనాలకు పూజ, అలాగే మీ గృహములో ఉండేటటువంటి ఆయుధాలకు పూజ, మీ ఫ్యాక్టరీల్లో కర్మాగారాల్లో ఉండేటటువంటి యంత్రాలకు పూజ, మీరు మీ యొక్క దేవతా పీఠంలో పూజా మందిరములో మీరు పూజించేటటువంటి ఆ యంత్రాలకు కూడా పూజ చేయండి. ఈ విధంగా మీరు ఆయుధ పూజ, యంత్రాల పూజ, వాహనాల పూజ, సమస్తమైనటువంటి వ్యవహారాలలో మీరు విజయాన్ని పొందడం కోసం ఈ యొక్క ఆయుధ పూజను మీరు స్వయంగా నిర్వహించుకోవచ్చు. ఆయుధ పూజ చేసేటప్పుడు కూడా ఈ యొక్క మంత్రాన్నే మీరు జపం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఈ మంత్రాన్ని జపం చేస్తూ ఆయుధ పూజ చేసుకోండి. దుర్గామాత బలిదాన సమయం అంటే ఇక్కడ మహానవమి రోజున మనము బలి కూడా ఇస్తాము. ఈ బలి మనం మూడు రకాలు. ఇక్కడ అమ్మవారికి సంబంధించి బలిదాన సమయము మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో మీరు బలి ఇవ్వచ్చు. ఈ బలికి సంబంధించి ఒకటి కూష్మాండములు, బూడిద గుమ్మడికాయలు లేదా కూర గుమ్మడికాయ కూడా ఇవ్వవచ్చు. మరొకటి కొబ్బరికాయలు, మూడవది నిమ్మకాయలు. ఒక విషయం చెప్తున్నా, అర్థం చేసుకోండి. ఎప్పుడైనా సరే ముఖ్యంగా స్త్రీలు ఎప్పుడూ కూడా గుమ్మడికాయలను ఇంటిలో అసలు కోయకూడదు, బయట కూడా ఎక్కడా కోయకూడదు. ఎవరికైతే సంసారం ఉందో, జీవిత భాగస్వామి అంటే భర్త, పిల్లలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను కోయ కేవలం ఇటువంటి మహాయజ్ఞాలలో పర్వదినాల్లో మాత్రం గుమ్మడికాయను పగలగొట్టాలి. రెండు ముక్కలుగా చేతుల్లో వేసుకొని గట్టిగా బద్దలు కొట్టాలి, అంతే. ఎప్పుడైనా సరే ఈ విధంగా చేయాలి. కొంతమంది పురుషులు మాత్రం, మగవారు మాత్రము గుమ్మడికాయల్ని వారు బద్దలు కొట్టిన తర్వాత మాత్రమే ఇంటిలో కొన్ని రకాల ప్రత్యేకమైన వంటలకు, అలాగే ఔషధ సేవనం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని రకాల కత్తితో మాత్రం ముందుగా ఘాటు పెట్టుకుని బద్దలు కొట్టాలి ఎప్పుడూ కూడా గుమ్మడికాయను. అలాగే కొబ్బరికాయను కూడా బద్దలు కొట్టాలి, అడ్డంగా బద్దలు కొట్టాలి. అలాగే నిమ్మకాయను మాత్రం నిలువుగా కొయ్యాలి. ఈ విధంగా మరొక కార్యక్రమంలో ఏ విధంగా బలి ఇవ్వాలో మీకు చెప్తాను. ఈ బలి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మహర్నవమి రోజున మన వ్యాపార సంస్థలకు ఈ విధమైన బలి ఇవ్వచ్చు. మీరు ఈ విధంగా బలి ఇస్తే సాక్షాత్తు, నేను ఈ మాట అనకూడదు, ఒక ప్రత్యేకంగా ఒక నాలుగు మేకపోతులను బలి ఇస్తే మీరు ఎంత బలం వస్తుంది అనుకుంటారో, ఎంత గొప్ప శక్తి వస్తుంది అనుకుంటారో అంతకంటే వంద రెట్లు ఎక్కువ శక్తి వస్తుంది ఈ యొక్క శాకాహార సంబంధమైనటువంటి కూష్మాండ నారీకేల ఈ యొక్క నిమ్మకాయలను బలి ఇవ్వడం వల్ల. మీ వ్యాపార సంస్థల్లో, మీ కర్మాగారాల్లో ఈ విధమైన బలి ఇవ్వండి. అలాగే మీ యొక్క గృహానికి కూడా మీ ఇంటి బయట ఈ యొక్క బలి ఇవ్వండి. గృహంలో ఉండే పోరు పోతుంది. గృహం ఏదైనా అభివృద్ధి చెందుతుంటే, గృహంలో ఉన్నటువంటి వ్యక్తులకు మంచి ఉద్యోగాలు, మంచి ఆస్తిపాస్తులు పెరుగుతుంటే, కొంతమంది చూస్తూ ఓర్వలేక కొన్ని రకాల నెగిటివ్ ఎమోషన్స్ని మన వైపు పంపిస్తూ ఉంటారు. ఇటువంటి ప్రయోగ బాధలు, భూత ప్రేత పిశాచ బాధలు, ఇది ఏడుపు గొట్టు వ్యవహారాలు ఏవి కూడా మన గృహం యొక్క దరిదాపుల్లో కూడా రాకుండా మన గృహాన్ని శక్తివంతంగా మార్చుకోవడానికి ఈ విధమైనటువంటి బలిని మీరు బయట ఇవ్వవచ్చు. ఈ బలి ప్రక్రియ అంతా కూడా ప్రత్యేకంగా మరొక కార్యక్రమంలో మీకు తెలియజేస్తాను. ఆ బలి ఆ విధంగా ఇవ్వండి. మీ కుటుంబాన్ని, మీ గృహాన్ని కూడా శక్తివంతంగా మార్చుకోండి. మహర్నవమి రోజున ఈ యొక్క అమ్మవారి పూజను ఈ విధంగా చేసి అమ్మవారికి ఇప్పుడు నవమి రోజున మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి, సరిపోతుంది. నారికేల దీపారాధన అవసరం లేదు. మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. శుభం.